భోగరాజు పట్టాభి సీతారామయ్య ఈ పేరు తెలియని తెలుగువారు ఉండరంటే అతిశయోక్తి కాదు. మచిలీపట్నంలో ఆంధ్రా బ్యాంక్ స్థాపనతో పాటు స్వతంత్ర ఉద్యమంలో కీలక భూమిక పోషించారు. కౌన్సిల్లో అధికారం ఉందనే సాకుతో మచిలీపట్నంలో పట్టాభి స్మారక కేంద్ర నిర్మాణానికి Y.C.P. మోకాలడ్డింది. ఎంపీ వల్లభనేని బాలశౌరి చొరవతో భవన నిర్మాణానికి మార్గం సుగమమైంది. వచ్చే నెలలో నిర్మాణ పనులు ప్రారంభిస్తామని ఎంపీ తెలిపారు.
మచిలీపట్నంలో ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ఆంధ్ర బ్యాంకు వ్యవస్థాపకులు డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య ఆడిటోరియం నిర్మాణానికి అడుగులు పడుతున్నాయి. భవన నిర్మాణం కోసం పట్టాభి అభిమానులు, స్థానికులు ఆందోళనలు చేసినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. భోగరాజు స్థాపించిన ఆంధ్ర బ్యాంకును యూనియన్ బ్యాంకులో విలీనం చేయడంతో ఆయన జ్ఞాపకార్థం ఆ బ్యాంకు 40 కోట్లకు పైగా వెచ్చించి పలు వసతులతో నగరంలో ఆడిటోరియం నిర్మించేందుకు నిర్ణయించారు. స్థలం కేటాయింపులో జాప్యంపై ఎంపీ బాలశౌరి నగరపాలక సంస్థ అధికారులను నిలదీసినా అనేక సంస్థలు అర్జీలు ఇచ్చినా పాలకవర్గం స్పందించలేదు. మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని కావాలనే కౌన్సిల్ ముందుకు రాకుండా అడ్డుకుంటున్నారంటూ సాధన కమిటీ సభ్యులు, వివిధ పక్షాల నేతలు బహిరంగంగానే విమర్శించిన సంఘటనలు ఉన్నాయి. సాధన కమిటీ సభ్యులు చివరకు హైకోర్టును ఆశ్రయించారు. అలా న్యాయస్థానం ఆదేశాలతో ఇటీవల ఆ అంశాన్ని అజెండాలో చేర్చిన కౌన్సిల్ వాయిదా పడింది. మళ్లీ ఆ అంశంపై నిర్ణయం తీసుకుంటారో లేదో అన్న సందిగ్ధత కొనసాగుతున్న తరుణంలో బాలశౌరి కృషితో కేంద్రం స్పందించింది.
బ్యాంకు స్థాపించబడి ఎన్నో లక్షల మంది ఇవాళ పరోక్షంగా ప్రత్యక్షంగా ఉపాధి పొందుతున్నారు, ఉద్యోగాలతో కానీ వేరే ఉపాధి కానీ. అటువంటి మహానుభావుడి యొక్క స్మారక భవనాన్ని నిర్మించడానికి బాలశౌరి గారు చేసిన కృషి వల్ల ఇవాళ మనకి కార్యరూపం దాల్చబోతోంది. ఇప్పుడైనా అందరం నగర ప్రజలందరూ రాజకీయాలు అతీతంగా అది అందరికీ ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి సహకరించి మనం ఇది కార్యరూపం దాల్చడంలో ఎంతో ముందుకెళ్దామని చెప్పి నేను కోరుకుంటున్నాను.
గత ప్రభుత్వంలోనే ఎంపీ బాలశౌరి యూనియన్ బ్యాంకు ద్వారా నిధులు విడుదల చేయించేందుకు అంగీకరింపజేయడంతో స్థలాన్ని కేటాయించారు. మచిలీపట్నం నగరపాలక సంస్థ పాలకవర్గం అనుమతులు ఇవ్వకుండా అడ్డుకోవడంతో జాప్యం జరిగింది. దీంతో కేటాయించిన నిధులు వెనక్కి వెళ్లాయన్న ప్రచారంతో అసలు స్మారక భవనం నిర్మాణం జరుగుతుందా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్న తరుణంలో ఎంపీ బాలశౌరి పట్టు వదలకుండా చేస్తున్న ప్రయత్నాలు ఫలించాయి.
ఇక్కడున్న నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు దాన్ని అడ్డం కొట్టి ఆ పనులు చేయనివ్వకుండా నానా రకాల చేస్తుంటే ఈరోజు అన్ని రకాల కూడా నిర్మలా సీతారామన్ గారు, బాలశౌరి గారు పర్మిషన్ తెచ్చారు. వాటన్నిటికి కూడా మంచి బుద్ధితో ఆయనకి పర్మిషన్స్ ఇవ్వాలని, ఆ పని మొదలు పెడతానికి అందరూ ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రా బ్యాంక్ విలీనమైనటువంటి యూనియన్ బ్యాంక్ వారు 40 కోట్లు ఇచ్చి అక్కడ స్మారక భవనాన్ని నిర్మించి మహిళలందరికీ కూడా ఉచితంగా వాళ్ళకి చేతి వృత్తులు నేర్పి వారందరూ జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో వారు 40 కోట్లు ఇవ్వడం జరిగింది. దానికి అనుమతులు ఎవరు? మన మేయర్ గారు, మన పట్టణంలో ఉన్నటువంటి కార్పొరేషన్ వాళ్ళు ఇవ్వాలి. ఎవరో దీన్ని వ్యక్తిగతమైనటువంటి ఖర్చులతో అడ్డం పెట్టుకుని దాన్ని 4 ఏళ్లుగా జాప్యం జరుగుతూ ఉన్నది. దీనికోసం అనేక మంది విజ్ఞప్తులు చేసి ఉన్నారు.
పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం ఏర్పడితే మచిలీపట్నం చుట్టుపక్కల మరియు మచిలీపట్నం నగరంలో కూడా ఎంతో మందికి మరి కుట్టు శిక్షణ కానీ, వివిధ రకాల నైపుణ్య శిక్షణలు కానీ ఇలాంటివన్నీ కూడా ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ పెంచి వారి కుటుంబాలకి ఆర్థికంగా మరి భరోసా కల్పించడానికి మరి మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, ఎంపీ వల్లభనేని బాలశౌరి గారు కానివ్వండి చేసే కృషికి మరి వైసీపీ పాలకులు అడ్డుపడటం ఎంత సిగ్గుచేటో ప్రజలందరూ కూడా గమనించాలి.
ఈ ప్రాంత ప్రజల జీవన ఉపాధికి ఉపయోగపడే ఆ భవనాన్ని నిర్మించటం, దాన్ని తీసుకురావటం, మరి కాంతిమయం చేయటం ఈ ప్రాంతాన్ని. అందుకు ఆ ప్రజాప్రతినిధులైన బాలశౌరి గారికి, రవీంద్ర గారికి బందరు ప్రజల తరఫున, బందరు చుట్టుపక్కల ఉన్నటువంటి పేద వర్గాల తరఫున వారికి వందనాలు తెలియజేస్తున్నాను.
త్వరలోనే భోగరాజు పట్టాభి సీతారామయ్య స్మారక భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఎంపీ బాలశౌరి తెలిపారు. స్మారక భవన నిర్మాణం విషయం చెప్పిన వెంటనే స్పందించిన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, బ్యాంకింగ్ కార్యదర్శి నాగరాజు యూనియన్ బ్యాంకు యాజమాన్యానికి కృతజ్ఞతలు చెప్పారు.
ఇది ఎవరికో ఒక పార్టీకి సంబంధించినటువంటి అంశం కాదు. ఇది మచిలీపట్నం ప్రజానికానికి సంబంధించినటువంటి విషయం. అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పేసి అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకోవటం సరైనటువంటి పద్ధతి కాదు. ఇది ప్రజలకు సంబంధించినటువంటి విషయం. ఇప్పటికైనా వాళ్ళు అర్థం చేసుకొని మచిలీపట్నం అభివృద్ధి కోసం డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి యొక్క ఆడిటోరియం, అలాగే ఆయన డెవలప్మెంట్ మ్యూజియం పార్క్, మ్యూజియం కోసం నిర్మించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ సహకరించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.